డబుల్ ఇంజన్ సర్కార్ పేరుతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాటల గారడీ చేస్తున్నాయని సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు మండిపడ్డారు. రైతు రాజు అని చెప్పే ప్రభుత్వాలు వ్యవసాయానికి అవసరమైన ఎరువులను సరఫరా చేయలేని పరిస్థితిలో ఉందన్నారు. జీఎస్టీ తగ్గింపు వలన సంపన్నులకు మేలు తప్ప సామాన్యులకు ఒరిగిందేమీ లేదంటున్న బివి రాఘవులతోటి మా ప్రతినిధి Narayana Reddy face to face.
వైఫల్యాలను ఎప్పటికప్పుడు ఎండగడుతూ ప్రజల పక్షాన నిరంతరం పోరాటం సాగిస్తూ అవకాశం ఉన్న చోట వారి గళాన్ని వినిపిస్తున్న సిపిఎం పాలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు మనతో పాటు ఉన్నారు. రాష్ట్ర రాజకీయ సామాజిక అంశాలపై ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేస్తాం. సార్ చెప్పండి సార్, అంటే తెలుగు రాష్ట్రాల్లో యూరియా కొరత ఎక్కువగా ఉంది, అంటే బ్లాక్లో కొనలేని పరిస్థితి ఉంది. అదేవిధంగా రసాయనిక విత్తనాలు ఎరువులు వాడితే క్యాన్సర్ వస్తుందని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. దీన్ని ఏ విధంగా చూడాలి?
మొదటి విషయం ఏంటంటే ఇప్పుడు ఈ యూరియా కొరతకి ప్రధానమైన కారణం కేంద్ర ప్రభుత్వం. గతంలో విడుదల చేసిన కోటా కన్నా దాదాపు 30% తగ్గించి యూరియాని విడుదల చేశారు. ఆ రకంగా విడుదల చేయడాన్ని ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వం ఆహ్వానించింది. కనీసం ఒక విమర్శ కూడా చేయలేదు. మొత్తం పూర్తి కోటాని విడుదల చేయమని అడగలేదు. ఆ రకంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఈ రకంగా యూరియా కొరతకి బాధ్యత పూర్తిగా మోడీ ప్రభుత్వాన్ని, అలాగే chandrababu ప్రభుత్వాన్ని అని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. రెండవది ఏంటంటే వీరు చెప్పే వాదనలు అవన్నీ మోసపూరితమైన వాదనలు. వారు ఈరోజు యూరియా బస్తాలకు బదులు నానో యూరియాని వాడించాలని చెప్పేసి వారు ఒక ప్రయత్నం, ఆ కుట్రలో భాగంగానే ఈ కొరత విధించారు. మీరు 30% మేము నానో యూరియాని విడుదల చేస్తున్నాం, దాన్ని వాడండి అని చెప్తున్నారు. ఆ నానో యూరియాని వాడటానికి రైతులు ఇష్టపడటం లేదని చెప్పంటే అది లాభం లేదని చెప్పేసి అయితే అభిప్రాయపడుతున్నారు. నానో యూరియాని వాడాలంటే 4 రెట్లు లేబర్ ఖర్చు ఎక్కువ అవుతుంది. చేత్తో చేసేదానికన్నా దాంట్లో యంత్రాలు వాడాలి, మనుషుల్ని ఎక్కువ పెట్టుకోవాలి. ఆ రకంగా చాలా శ్రమ కలుగుతుంది, ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది. అటువంటి నేపథ్యంలో సులభంగా అయిపోయే పనిని ఈరోజు యంత్రాల వాడకానికి నానో కంపెనీల యొక్క లాభం కోసం ఈరోజు ఇదంతా చేస్తున్న తతంగంగా జరుగుతుంది. యూరియా ఎక్కువ వాడుతున్నారు కాబట్టి ఇది క్యాన్సర్లకి వాటికి దాడి చేస్తుంది. యూరియాల వాడకం మూలంగా క్యాన్సర్లు, పెస్టిసైడ్స్ వాడకం మూలంగా, పెస్టిసైడ్స్ వ్యాపారం కోసం వారు చేస్తూ రైతుల మీద నెపం మోపుతూ ఈరోజు వీళ్ళు చేస్తున్నారు. మీరు గిట్టుబాటు ధర ఇవ్వండి, అలాగే యూరియా లేకుండా పంట పండితే ప్రొడక్టివిటీ తగ్గి మన ఉత్పత్తి మోతాదు తగ్గుద్ది. మోతాదు తగ్గినా కానీ పండిన పంటకి ఎక్కువ గిట్టుబాటు ధర ఇచ్చి కొంటే రైతులకేం ఇబ్బంది లేదు. ఆ రకంగా తాము చేసే తప్పిదాలకి, తమ స్వార్థాలకి ఈరోజు అమాయకులైన రైతాంగాన్ని ఒకవైపునేమో రైతే రాజు, రైతు ప్రపంచానికి తిండి పెడతాడు, ఒకసారి వైపున పడుతారు. ఇప్పుడు రైతులు క్యాన్సర్లు తెస్తున్నారు, రైతులు అనవసరంగా అశాస్త్రీయంగా వ్యవహారం చేస్తున్నారు, వాళ్ళు తెలివి తక్కువగా వ్యవహారం చేస్తున్నారు, ఇంకోసారి ఇంకోవైపున విమర్శ చేస్తున్నారు. ఇది పాలకుల యొక్క స్వార్థంతో రైతులను అవమానం చేయడం తప్ప ఇంకోటి కాదు.
సో అంటే ఇప్పుడు అమరావతిలో కూడా సెకండ్ ఫేజ్ ల్యాండ్ పూలింగ్ కూడా చేయబోతామని చెప్పి కూడా ఒక ప్రకటన కూడా వెలువడిన పరిస్థితి ఉంది సార్, దీన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు 50,000 ఎకరాలు సేకరించిన దానికే దిక్కు కనపట్ల. ఒక పరిశ్రమ రాలేదు, వ్యాపారం రాలేదు, ఒక రాజధాని రాలేదు, బిల్డింగ్లే రాలేదు. ఇంకో 40,000 కోట్ల రూపాయలు వ్యాపారం చేసుకునే కార్యక్రమం, అలాగే ఆ భూములకు స్పెక్యులేషన్ పెంచి వచ్చేస్తుంది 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 ఊదరగొట్టేస్తే ధరలు విపరీతంగా పెరిగిపోయి అక్కడ కొనుక్కున్న వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు కొనుక్కొని ఉన్నారు కదా చుట్టుపక్కల, వాళ్ళు లాభం చేసుకోవడానికి చేసే వ్యవహారం తప్ప రాజధాని అధునాతంగా నిర్మించాలనే ఏ కోవనా కనపట్టలేదు. ఎందుకంటే 2014లో రాష్ట్రం ఏర్పడింది, ఇప్పుడు 11 ఏళ్ళు పైన దాటిపోతుంది, దిక్కు దివాణం లేదు. కానీ ఎకరాల మీద ఎకరాలు సేకరిస్తామని మాత్రం అది జరుగుతూనే ఉంది. ఆ ఇది అది దేనికి ప్రయోజనం అని చెప్పేసి ఉంది. పరిశ్రమలు వచ్చి కావాలనుకున్న వాళ్ళు కొనుక్కుంటారు, వాళ్ళకి రైతులు అమ్ముకుంటారు, దానికి వదిలేయాలి. నీకు రాజధానికి ఎంత అవసరం అది తీసుకొని మంచి రాజధానిని కట్టుకుంటే ఆ రాజధానికి నిర్మాణం ఈ పాటికి అయి ఉంటే ఆ ప్రాంతం అంతా అభివృద్ధి అయి ఉండేది. ఆ రాజధాని నిర్మాణం కాలేదు కాబట్టి ఆ ప్రాంతం అంతా అభివృద్ధి కాలేదు. ఇప్పుడు కూడా అపనమ్మకం ఉంది, వస్తుందో వస్తుందని చెప్పేసి అభివృద్ధి అక్కడ జరగటం లేదు. అందుకని అది రియల్ ఎస్టేట్ వ్యాపారం తప్ప పరిపాలన ఏం కాదు.
అంటే మెడికల్ కళాశాలను కూడా పీపీ మోడ్లోకి తీసుకెళ్తున్నామని చెప్తున్నారు. అంటే సిపిఎం స్టాండ్ ఏ విధంగా ఉండబోతుంది?
అది చాలా తప్పు. 17 మెడికల్ కాలేజీ ప్రభుత్వ రంగంలో పెట్టాలని ప్రారంభించారు, వాటిని పూర్తి చేయాలి. పూర్తి చేయకుండా సగం సగం కట్టి ఈరోజు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తాం అని చెప్పేసి చెప్పడం అనేది అన్యాయం. ఆ రకంగా చేయడం అని చెప్పంటే ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు అది వ్యాపారంగా చేసుకుంటారు. సామాన్యమైన విద్యార్థులకి వాళ్ళకి అందుబాటులో లేకుండా పోద్ది. దాని చుట్టూ ఏర్పడే హాస్పిటల్స్ కూడా సామాన్య ప్రజలకి అందుబాటులో లేకపోతే ఇంకో 17 పెద్ద కార్పొరేట్ ఆసుపత్రులను సృష్టించడమే. కార్పొరేట్ వాళ్ళు వాళ్ళు సృష్టించుకుంటారు, ప్రభుత్వం దానికి ఎందుకు సహాయం చేయాలని చెప్పేసి మేము అభిప్రాయపడింది.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డబుల్ ఇంజిన్ పేరుతో మాటల గారడీ చేస్తుందే తప్ప ప్రజలకు ప్రయోజనమైన కార్యక్రమాలు చేపట్టడం లేదని చెప్పి కూడా సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు చెప్తున్నారు. అదేవిధంగా అమరావతిలో ఇప్పటి వరకే తీసుకున్న స్థలాలకు సంబంధించి వాటిని అభివృద్ధి చేసే పరిస్థితి లేకపోగా అక్కడ ఉన్న రైతుల దగ్గర నుంచి మరోసారి ల్యాండ్ పుల్లింగ్ పేరుతో వ్యాపారం చేయాలనే ప్రయత్నాలు కూడా చేస్తున్నారని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. ఏదైతే సామాన్య ప్రజలకు వారి యొక్క ఆర్థిక పరిస్థితులను మెరుగుపరిచే విధంగా వాళ్ళ కొనుగోలు శక్తిని పెంచే విధంగా ఉన్నప్పుడే జీడిపి రేటు కూడా పెరుగుతుందని చెప్పి కూడా ఆయన చెప్తున్నారు. కెమెరామెన్ రమణతో నారాయణ, Raj News, తిరుపతి.